కావలిపట్నంలోని 3వ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే అల్లుడు అఖిలేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి తిరిగి 5 ఏళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. ఈ కార్యక్రమంలో పద్మనాభరెడ్డి, నాయి బ్రాహ్మణ స్టేట్ డైరెక్టర్ ధనమ్మ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అల్లుడు గారు, వారి అక్కగారు అయినటువంటి వారిద్దరు కూడా మా వార్డుకి విచ్చేయటం మాకెంతో ఆనందదాయకం. మా వార్డులో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో సాధారణంగా ఆహ్వానించి వారి మద్దతు ఫ్యాన్ గుర్తుకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి తప్పకుండా వేసి మేము ఆశీర్వదించి మంచి మెజారిటీ ఇస్తామని చెప్పడం కూడా మాకెంతో ఆనందదాయకం. వారు మా వార్డుకు వచ్చేసి ఆ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అంటే మా ప్రీతం నేత గురించి ప్రచారం చేయటం మాకెంతో ఆనందంగా ఉంది. వారి ఆశలు అడియాసలు కానికుండా మంచి మెజారిటీతో మా వార్డు నుంచి ఒక కానుక ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే గౌరవ శాసనసభ్యులు గారు అల్లుడు గారు అయినటువంటి అల్లుడు గారికి, అలాగే అక్కగారికి, మన వార్డు ప్రజలకి అందరికీ కూడా మా ముఖ్య నాయకులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు మా వార్డుకి రావటం మాకెంతో సంతోషంగా ఉంది. అలానే మా వార్డు ప్రజలు కూడా స్పందన చూసి సార్ కానీ ఎమ్మెల్యే గారు అక్కగారు కానీ ఎంతో ఆనందపడ్డారు. ఇదే ఊపుతో ఈ 10 రోజులు మేము పనిచేస్తూ మంచి మెజార్టీ తెస్తామని ఎమ్మెల్యేగా ప్రతాపరెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా 30,000 మెజార్టీతో గెలిపించుకుని, అలానే ఎంపీగా ఈసారెడ్డి గారికి కూడా మంచి మెజార్టీ తెస్తామని, రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారిని చేసుకుంటామని, మా ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొందినమంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మంత్రిగా కూడా చూసుకుంటామని వ్యక్తం చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో పాటు ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని గెలిపించి రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వమే వచ్చేటట్టు ఈసారి కూడా చూడండి. కనపడతా ఉంది. మా మామని గెలిపిస్తే మీ లాస్ట్ 5 ఏళ్లలో మీకు జరిగిన అభివృద్ధి ప్రోగ్రామ్స్ కానీ సంక్షేమ పథకాలు కానీ ఏవైతే అందావో దానికంటే రెట్టింపు అందేటట్లు మా మామని గెలిపిస్తే మీకు అందేటట్టు నేను కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు మంచి జరిగేటట్టు చూస్తాను. Thank you. Vijayasai Reddy గారికి ఎంపీగా కూడా ఓటేసి గెలిపిస్తే nellore జిల్లా లెవెల్లో కూడా రాష్ట్రానికి మంచి జరుగుతుంది. Thank you.